అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆదికాండము ఇరవై ఒకటవ అధ్యాయంలోకి వెళ్దాం. ఇది నిజంగా విశ్వాసం, సంఘర్షణ, చివరికి శాంతికి సంబంధించిన ఒక అద్భుతమైన కథ. సరే, ఇంకా ఆలస్యం చేయకుండా దీని గురించి లోతుగా తెలుసుకుందాం. కథను షారా పలికిన ఈ మాటలతో మొదలు పెడదాం. దేవుడు నాకు నవ్వు కలుగచేసెను. ఎంత శక్తివంతమైన మాట కదా! ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న వాగ్దానం నెరవేరినప్పుడు కలిగే ఆనందమంతా ఈ ఒక్క మాటలో కనిపిస్తుంది. సరే, ఈ కథలో మనం ఐదు ముఖ్యమైన ఘట్టాలను చూస్తాం. వాగ్దానం తెచ్చిన ఆ నవ్వుతో మొదలుపెట్టి, కుటుంబంలో వచ్చిన ఒక బాధాకరమైన నిర్ణయం, తర్వాత ఎడారిలో చిగురించిన ఆశ, ఆ తర్వాత ఒక శాంతిబావి, చివరిగా వీటన్నిటి నుండి మన జీవితానికి నేర్చుకోవాల్సిన పాఠాలు. ఇది ఒక అద్భుతమైన ప్రయాణం. మొదటి భాగంతో ఆరంభిద్దాం. వాగ్దానం తెచ్చిన నవ్వు. అంటే దశాబ్దాల నిరీక్షణ తరువాత ఇస్సాకు జననం ఎలా జరిగిందో చూద్దాం. ఈ టైంలైన్ చూస్తే మనకొక విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. డెబ్భై ఐదేళ్ల వయసులో దేవుడు అబ్రహాముకొక వాగ్దానమిచ్చాడు. కాని ఆ వాగ్దానం నెరవేరడానికి వందేళ్లొచ్చాయి. అంటే పాతికేళ్ల నిరీక్షణ. ఇది అబ్రహాము సారాల విశ్వాసానికి ఎంత పెద్ద పరీక్షో కదా! వంద సంవత్సరాలు! ఆలోచించండి, ఒక బిడ్డ పుట్టడానికి అసాధ్యమనిపించే వయసు. ఈ ఒక్క సంఖ్య చాలు ఆ జననం వెనుక ఉన్న అద్భుతాన్ని, దేవుని శక్తిని మనకు తెలియజేయడానికి. ఇది మామూలు విషయం కాదు, ఒక అసాధ్యం సుసాధ్యమైన క్షణం. ఇక ఇస్సాకు పేరు వెనుకున ఉన్న అర్థం కూడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఇస్సాకు అంటే హీబ్రూలో నవ్వడం. మొదట్లో దేవుని వాగ్దానం విన్నప్పుడు సారా నమ్మలేక నవ్వింది. అది అవిశ్వాసపు నవ్వు. కాని అదే వాగ్దానం నెరవేరినప్పుడు ఆమె ఆనందంతో నవ్వింది. ఆ రెండింటినీ గుర్తుచేసే పేరే ఇస్సాకు. అయితే ఆ సంతోషం ఎంతో కాలం నిలవలేదు. ఇస్సాకు పాలు విడిచిన తర్వాత కుటుంబంలో ఒక పెద్ద సంఘర్షణ మొదలైంది. కథ ఇక్కడే ఒక కీలకమైన మలుపు తీసుకుంటుంది. ఒకవైపు షారా, ఈ దాసిని ఆమె కొడుకుని పంపించే, వాడు నా కొడుకు ఇస్సాకుతో పాటు వారసుడు కాలేడు అని చాలా గట్టిగా అడుగుతోంది. మరోవైపు అబ్రహాము, ఇష్మాయేలు కూడా తన కొడుకే కదా, ఆ మాట విని చాలా వేదన చెందాడు. ఒక తల్లిగా షారా పడుతున్న ఆందోళన, ఒక తండ్రిగా అబ్రహాము పడుతున్న వేదన నిజంగా చాలా కఠినమైన పరిస్థితి. ఇలాంటి క్లిష్ట సమయంలోనే దేవుడు కలుగజేసుకున్నాడు. ఆయన అబ్రహాముతో, దుఃఖపడకు, షారా చెప్పినట్టే చెయ్యి. నేను ఇస్సాకు ద్వారా నీ వంశాన్ని వృద్ధి చేస్తాను. కాని ఇష్మాయేలును కూడా నేను వదిలేయను, అతను కూడా నీ సంతానమే కాబట్టి అతన్ని కూడా ఒక గొప్ప జనాంగంగా చేస్తాను అని హామీ ఇచ్చాడు. చూడండి, ఇక్కడ దేవుని కరుణ, ఆయన ప్రణాళిక ఎంత అద్భుతంగా ఉందో. సరే, ఇప్పుడు కథ హాగరు, ఇష్మాయేలుల వైపు మళ్లుతుంది. వాళ్ళిద్దరూ అరణ్యంలోకి వెళ్ళినప్పుడు ఏం జరిగిందో చూద్దాం.
నిరాశలో ఉన్నవారికి దైవిక సహాయం ఎలా లభించిందో చూద్దాం. వాళ్ల ప్రయాణం మొదలైంది. కాని ఎడారి ప్రయాణం అంత సులువు కాదు కదా. వాళ్ల దగ్గరున్న నీళ్లు అయిపోయాయి. ఇప్పుడు ఏం చెయ్యాలో తెలియని పరిస్థితి. ఒక తల్లిగా హాగరు గుండె బద్దలైపోయింది. ఇక తన బిడ్డను కాపాడుకోలేనని నిస్సహాయ స్థితిలో ఆ పసివాణ్ణి ఒక పొదకింద పడుకోబెట్టింది. నా బిడ్డ చనిపోవడం నేను చూడలేను అనుకుంటూ కొంచెం దూరంగా వెళ్ళి కూర్చుని గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది. ఆ తల్లి పడుతున్న ఆవేదనను ఊహించుకుంటేనే మనసు తరుక్కుపోతోంది. కాని సరిగ్గా నిస్సహాయ క్షణంలోనే అద్భుతం జరిగింది. దేవుని దూత ప్రత్యక్షమై, హాగరు, ఎందుకేడుస్తున్నావ్? భయపడకు, దేవుడు నీ బిడ్డ ఏడుపు విన్నాడు. లేచి నీ కొడుకుని పట్టుకో, నేను అతన్ని కూడా ఒక గొప్ప జనాంగంగా చేస్తాను అని చెప్పింది. చూశారా, నిరాశ అంచున ఉన్నప్పుడు కూడా దేవుని కరుణ ఎలా వచ్చిందో. వెలివేయబడిన వారిని కూడా ఆయన ఎప్పుడూ విడిచిపెట్టడు అనడానికి ఇదే గొప్ప సాక్ష్యం. ఇప్పటి వరకు కుటుంబంలో జరిగిన సంఘర్షణ చూశాం. ఇప్పుడు కథ సమాజ స్థాయిలోకి వెళుతోంది. ఒక చిన్న నీటి బావి చుట్టూ వచ్చిన వివాదాన్ని అబ్రహాము ఒక శాశ్వత శాంతి ఒప్పందంగా ఎలా మార్చాడో చూద్దాం. ఇక్కడ అబ్రహాము సమస్యను పరిష్కరించిన విధానం చూడండి, చాలా పద్ధతిగా ఉంది. మొదట, నా బావిని మీ వాళ్లు లాక్కున్నారు అని అబీమెలెకుతో ఫిర్యాదు చేశాడు. దానికి అబీమెలెకు, నాకు తెలియదు, మనం ఒక ఒప్పందం చేసుకుందాం అన్నాడు. అప్పుడు అబ్రహాము గొర్రెలను పశువులను ఇచ్చి అందులోంచి ఏడు గొర్రెపిల్లలను వేరుగా పెట్టాడు. ఎందుకు? ఈ బావిని నేనే తవ్వించాను అనడానికి ఈ ఏడు గొర్రెపిల్లలే సాక్ష్యం అని చెప్పాడు. ఆ తర్వాత ఇద్దరూ ప్రమాణం చేసి శాంతిని స్థాపించారు. చూడండి, మాటలతో కాకుండా చేతలతో స్పష్టమైన సాక్ష్యాలతో సమస్యను ఎలా పరిష్కరించాడో. ఇది సంఘర్షణ పరిష్కారానికి ఒక అద్భుతమైన నమూనా. అందుకే ఆ ప్రదేశానికి బేర్షెబా అని పేరొచ్చింది. అంటే ఏడుబావి లేదా ప్రమాణబావి అని అర్థం. అంటే ఆ బావి కేవలం నీళ్లిచ్చేది మాత్రమే కాదు, రెండు వర్గాల మధ్య శాంతికి, ప్రమాణానికి ఒక శాశ్వత చిహ్నంగా మారిపోయింది. సరే, ఈ మొత్తం కథ నుండి, అంటే ఆదికాండము ఇరవై ఒకటవ అధ్యాయం నుండి మన రోజువారీ జీవితానికి ఉపయోగపడే కొన్ని ముఖ్యమైన పాఠాలేమిటో ఇప్పుడు చూద్దాం. ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సిన నాలుగు ముఖ్యమైన విషయాలున్నాయి. ఒకటి, దేవుని వాగ్దానాలు నెరవేరడానికి సమయం పట్టొచ్చు. అబ్రహాములా మనక్కూడా ఓపిక కావాలి, కాని అవి తప్పకుండా నెరవేరుతాయి. రెండు, దేవుని కరుణ అందరిపై ఉంటుంది. ముఖ్యంగా హాగరుల నిస్సహాయ స్థితిలో ఒంటరిగా ఉన్నవారినైనా అస్సలు చెయ్యి విడువడు.
మూడు, నిజమైన శాంతి కావాలంటే మాటలు కాదు, బేర్షబా ఒప్పందంలా నిజాయితీ, స్పష్టమైన చర్యలు కావాలి. ఇక నాలుగోది, భవిష్యత్తుపై మనకున్న ఆశను, విశ్వాసాన్ని చేతల్లో చూపించాలి. ఆ ఒప్పందం తర్వాత అబ్రహాము చేసిన చివరి పనిని చూడండి. అక్కడ ఒక పీచుల వృక్షం నాటాడు. ఎందుకు? అది కేవలం ఒక చెట్టు కాదు, అది భవిష్యత్తుపై తనకున్న నమ్మకానికి, ఆ ప్రదేశంలో శాంతి శాశ్వతంగా ఉండాలన్న తన ఆశకు చిహ్నం. అక్కడ అతను దేవుని పేరిట ప్రార్థన చేశాడు. అంటే తన విశ్వాసమనేది ఒక సంఘటనతో ముగిసిపోలేదని, అదొక నిరంతర ప్రయాణమని చూపించాడు. సరే, ఈ పురాతన కథను మన జీవితాలకు అన్వయించుకుంటూ ఒక ప్రశ్నతో ముగిద్దాం. వ్యక్తిగత, సామాజిక సంఘర్షణలతో నిండిన ఈ ప్రపంచంలో మనమందరం మన సొంత శాంతిబావులను ఎక్కడా, ఎలా తవ్వుకోగలం? మన కుటుంబంలో, మన పనిచేసే చోట, మన సమాజంలో శాంతిని నెలకొల్పడానికి మనమేం చెయ్యగలం? ఇది మనమందరం.